మహాభారతం వినాయకుడు ఎందుకు రాశాడు? ఏకదంత రహస్యం అసలు ఏమిటి? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వినబోయే కథ భారతీయ సంస్కృతిలోని అతి ముఖ్యమైన రెండు మహానుభావుల గురించి. మహర్షి వేదవ్యాసుడు మరియు ప్రథమ పూజ్యుడు జ్ఞానశక్తి స్వరూపుడు శ్రీ గణేశుడు మనందరికీ తెలుసు. మహాభారతం అంటే ఒక యుద్ధ కథ మాత్రమే కాదు, అది జీవితం గురించిన పాఠం. ధర్మం గురించి, సత్యం గురించి, మనిషి ఎలా జీవించాలో చెప్పే గ్రంథం. కానీ మీకు తెలుసా, ఈ భారీ గ్రంథాన్ని రాసింది కలంతో కాదు, తన స్వంత దంతాలతో రాసిన వినాయకుడు. కానీ ఎందుకు, ఎలా, విరిగిన దంతం వెనుక అసలు కథ ఏమిటి? అవి మనం ఇప్పుడు చాలా సింపుల్గా తెలుసుకుందాం. మహాభారతం రాయడం ఎందుకంత కష్టం? మహాభారతం చిన్న కథ కాదు. 1,00,000కు పైగా శ్లోకాలు, వందల కథలు, వేల మంది పాత్రలు, లోతైన తత్వం, మానవ ప్రవృత్తులు, ధర్మ సందేహాలు. వ్యాసముని మనసులో ఈ కథ అంత పెద్ద నది లాంటిది. ఈ ప్రవాహాన్ని ఏమాత్రం చెడిపోకుండా అక్షరాల్లో బంధించడం అంటే మనుషులు చేయలేనంత పెద్ద పని. అందుకే వ్యాసుడు అనుకున్నాడు, ఈ పని చేయగలిగేది ఒకే దేవుడు, విఘ్నేశుడు. ఎందుకంటే గణేశుడు బుద్ధికి, జ్ఞానానికి, రచనకు, అర్థం చేసుకునే శక్తికి ప్రతీకం. మహాభారతాన్ని రాయడానికి వ్యాసుడు గణేశుని కోరాడు. గణేశుడు వెంటనే ఒప్పుకున్నాడు, కానీ ఒక షరతుతో. గణేశుడి షరతు, వ్యాస మహర్షి, మీరు శ్లోకాలను ఎక్కడా ఆపకూడదు, ఏకధాటిగా చెప్తూనే ఉండాలి. మీరు ఆగితే నేను రాయడం ఆపేస్తాను. ఈ మాట కఠినం, కానీ ఇది గణేశుడి మహాక్రమశిక్షణ. దీనికి వ్యాసుడు కూడా ఒక షరతు పెట్టాడు. గణేశ, నువ్వు నేను చెప్పిన ప్రతి శ్లోకాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే రాయాలి. ఇక మీరే ఆలోచించండి, గణేశుడి వేగం తగ్గకుండా రాస్తాడు. వ్యాసుడు శ్లోకం ఆపకుండా చెప్తాడు. కానీ కొన్ని లోతైన శ్లోకాలు చెప్పినప్పుడు గణేశుడికి అర్థం కావడానికి కొంచెం టైం పడుతుంది. అలా పడే చిన్న విరామాల్లో వ్యాసుడు తర్వాతి శ్లోకాలను మనసులో సర్దుకునే అవకాశం లభించింది. అంటే ఈ ఇద్దరి షరతులు కలిసి మహాభారతాన్ని పరిపూర్ణంగా రాయడానికి పర్ఫెక్ట్ సిస్టమ్గా మారాయి. ఏకదంతం వెనుక అసలు సంఘటన ఇప్పుడు అందరూ ఎదురుచూస్తున్న ప్రధాన ఘట్టం. గణేశుడు రాయడం మొదలుపెట్టాడు, వ్యాసుడు చెప్పడం మొదలుపెట్టాడు. దినాలు, నెలలు ఇద్దరూ ఆగకుండా పనిచేశారు. ఒకరోజు గణేశుడు వాడుతున్న కలం సడన్గా విరిగిపోయింది. వ్యాసుడు మాత్రం తన షరతు ప్రకారం రెప్పపాట్లో కూడా ఆగలేదు. అప్పుడే గణేశుడు ఇంచుమించు ఒక క్షణం కూడా ఆలోచించకుండా తన దంతాల్లో ఒక దాన్ని విరిచి దాన్నే కలంగా పెట్టి రాయడం కొనసాగించాడు. అది అతని ఏకదంత రూపం. ఎందుకంటే ఆయనకు ముఖ్యమైనది తన దేహ సౌందర్యం కాదు, పని. ధ్యేయం కోసం, జ్ఞానం కోసం తన శరీరాన్ని త్యాగం చేయడంలో వినాయకుడు వెనుకాడలేదు. ఇది అత్యంత లోతైన సందేశం. ఏకదంతం ఏం సూచిస్తుంది? ఈ కథలో ఉన్న అంతరార్థం చాలా అందంగా ఉంటుంది. మొదటి అర్థం అంకితభావం, పని కోసం ఏదైనా త్యాగం చేయాలి. సౌకర్యాలంటే పని కంటే ఎక్కువ కాదు. రెండో అర్థం ధ్యేయం ముందు, దేహం తరువాత. జీవితంలో మన లక్ష్యం పెద్దయితే చిన్న నష్టాలను పట్టించుకోకూడదు. మూడో అర్థం జ్ఞానం కోసం త్యాగం తప్పదు. జ్ఞానం సంపాదించడం అంటే బాధ లేని పని కాదు. నాలుగో అర్థం మనసు స్థిరంగా ఉంటే అసాధ్యం అన్నది ఉండదు. అందుకే వినాయకుడు జ్ఞానం, పట్టుదల, సహనం అన్నిటికీ ప్రతీక. ఈ కథ ఒక పాత పురాణం కాదు, ఇది మన రోజువారీ జీవితానికి కూడా వర్తిస్తుంది. పనిచేస్తూ అడ్డంకులు వస్తాయి, అవకాశాలు కోల్పోతాం, ప్లాన్లు విఫలమవుతాయి, మన కల విరిగిపోతుంది. కానీ మనలోని ధ్యేయం నిజమైతే మనము వినాయకుడిలా మన దంతాన్ని కూడా వాడైనా ముందుకు సాగాలి. ఇదే ఈ కథలోని అసలు బలం, ఇదే వినాయకుడి మహిమ. ఇలా ఫ్రెండ్స్, వినాయకుడు ఎందుకు మహాభారతం రాశాడు, ఎందుకు తన దంతాన్ని విరిచాడు, ఆ కథలోని అసలు అర్థం ఏమిటి మనం చాలా సింపుల్గా తెలుసుకున్నాం కదా. మరిన్ని పౌరాణిక కథలు, చరిత్రలో దాగిన రహస్యాలు కావాలంటే కింద కామెంట్ చేయండి.